నూట ఇరవై ఎనిమిది సంవత్సరాల ఒలింపిక్స్లో పాల్గొంటూ వచ్చిన భారత్ ఇప్పటివరకు సాధించిన పథకాలు నలభై ఒకటి మాత్రమే. వీటిలో పది మాత్రమే బంగారు పథకాలు. మొత్తం స్వర్ణాలు హాకీ జట్టు అందించినవి ఎనిమిది ఉన్నాయి. ఆర్థికంగా జనాభా పరంగా పాకిస్తాన్ కంటే ఎన్నో రెట్లు బలంగా ఉన్న భారతదేశ ఒలింపిక్స్ పథకాల సాధనలో వెనకబడిపోతూనే ఉందన్నమాట. ప్యారిస్ ఒలింపిక్స్లో మాత్రమే కాదు, పంతొమ్మిది వందల అరవై, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, పంతొమ్మిది వందల డెబ్బై రెండు, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై రెండు ఒలింపిక్స్ పథకాల పట్టికలో సైతం పాకిస్తాన్ను భారత్ అధిగమించలేకపోయింది. అంటే భారత్ పాకిస్తాన్ కన్నా వెనకబడి ఉందన్నమాట కొన్ని విషయాల్లో చూస్తే. పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల అరవైలోని, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలోని, పంతొమ్మిది వందల డెబ్బై రెండులోని, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోని, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోని, పంతొమ్మిది వందల తొంభై రెండు ఒలింపిక్స్లో పథకాల పట్టికలో మనకన్నా పాకిస్తాన్ ముందుందనమాట. ప్రపంచంలో అత్యధిక యువజనాభా కలిగిన భారతదేశంలోని వార్షిక బడ్జెట్ యాభై లక్షల కోట్లు అయితే అందులో క్రీడా రంగానికి మూడు వేల కోట్లే మనం వెచ్చిస్తున్నాం, మూడు వేల ఎనిమిది వందల కోట్లు వెచ్చిస్తున్నాం. ఎనిమిది ఇంతకుముందు వరకు ఎనిమిది వందల కోట్లు ఉందన్నమాట. ఇంక మనం బంగారు పథకాలు ఎక్కడ తెస్తాం? మిగిలిన రంగాలతో పాటు క్రీడా రంగంలో ఉన్నతి సాధించిన దేశాలు మాత్రమే సమగ్ర అభివృద్ధి సాధించిన దేశాలుగా ఐక్యరాజ్యసమితి పరిగణిస్తుంది. ఇప్పుడు భారత్ పథకాల పట్టీలో ని నిలుస్తూ అంటే చిన్న చిన్న దేశాలకు పథకాల పట్టీలో బంగారు పథకం సాధిస్తుంటే భారత్ ఏమో అలాంటి విషయాల్లో కొంచెం వెనకబడి ఉందన్నమాట. అంతర్జాతీయ క్రీడల్లో భారత పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో జా జాతీయ క్రీడారంగంలో ఉభయ తెలుగు రాష్ట్రాల పరిస్థితి అంతే దారుణంగా ఉందన్నమాట. ఉత్తరాఖండ్ వేదికగా జరిగిన ఈ మధ్యన ముగిసిన ముప్పై ఎనిమిది జాతీయ క్రీడల్లో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు పోటీ పడితే పథకాల పట్టికలో తెలుగు రాష్ట్రాలు దక్కిన స్థానాలు చూస్తే పద్దెనిమిదో స్థానం ఆంధ్రప్రదేశ్కి, ఇరవై ఆరో స్థానం తెలంగాణకి. ముక్కు మీద వేలేసుకోవాలన్నమాట. రెండు వేల రెండు జాతీయ క్రీడలు నిర్వహించిన సమయంలో ఆతిథ్య ఆంధ్రప్రదేశ్ రికార్డు స్థాయిలో తొంభై నాలుగు బంగారు పథకాలతో ఓవరాల్ ఛాంపియన్గా నిలిచింది. అయితే కేరళ వేదికగా ముగిసిన రెండు వేల పదిహేను జాతీయ క్రీడల పథకాల్లోని ఆంధ్రప్రదేశ్ పద్దెనిమిదో స్థానంలో నిలిచింది అన్నమాట. తెలంగాణ ముప్పై మూడు పథకాలతో పన్నెండో స్థానంలో నిలిచింది. రెండు రాష్ట్రాలు వేరుపడిన తర్వాత మన రాష్ట్రాల పరిస్థితి మరింత దిగజారిపోతూ వస్తుందన్నమాట. జనాభా వైశాల్యం, క్రీడా మౌలిక సదుపాయాల పరంగా మనకంటూ ఎంతో దిగువనున్న పలు రాష్ట్రాలైన ఉత్తరాఖండ్, పంజాబ్, హర్యానాలు పథకాల పట్టికలో మెరుగైన స్థానాలతో పోలిస్తే ఐదు కోట్ల పైగా జనాభా ఆంధ్రప్రదేశ్ కానీ ఏడు స్వర్ణాలే ఒకే ఒక రజతం, ఆరు కాంస్యాలతో సహా మొత్తం పద పద్నాలుగు పథకాలతో పద్దెనిమిది స్థానాలు సంపాదించిందనమాట. అంటే మనకన్నా ఉత్తరాఖండ్, పంజాబ్, హర్యానా ముందుందనమాట. మన ఐదు కోట్ల జనాభా ఉన్న ఆంధ్రప్రదేశ్ ఏడు స్వర్ణాలు, ఒక రజతం, ఆరు కాంస్యాలతో మొత్తం పద్నాలుగు పథకాలు సాధించి పద్దెనిమిది స్థానాలు ఉందన్నమాట. దేశంలోని అత్యాధునిక క్రీడా మౌలిక శిక్షణ సదుపాయాలు కలిగిన రాష్ట్రంగా పేరొందిన తెలంగాణ పథకాల పట్టికలో ఇరవై ఆరవ స్థానాన్ని దిగజారిందనమాట. రెండు వందల పన్నెండు మంది క్రీడాకారుల బృందంతో ఇరవై మూడు క్రీడాంశాల పోటీ దిగిన తెలంగాణ చివరకు మూడు స్వర్ణాలు, మూడు రజతాలు, పన్నెండు కాంస్యాలతో సహా మొత్తం పద్దెనిమిది పథకాలతో గతంలో ఎన్నడూ లేని విధంగా పథకాల పట్టికలో చివరి నుంచి మూడో స్థానంలో నిలిచిందన్నమాట. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఆవిర్భవించిన తరువాత జరిగిన జాతీయ రెండు వేల ఇరవై రెండు గోవా, రెండు వేల ఇరవై మూడు గుజరాత్ క్రీడల్లోనూ పన్నెండు పదిహేను స్థానాలు సాధించిందనమాట. దేశంగా భారత రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ క్రీడలపై దృష్టి సారించిన సమయం ఆసన్నమైంది. నిర్లక్ష్యం చేస్తే యువశక్తి నిర్వీర్యం కావడమే కాక సమగ్ర అభివృద్ధి అనే భావన కొండెక్కి కూర్చుంటుందన్నమాట. అందుకనే మన తెలుగు రాష్ట్రాలు పథకాల పట్టీలు ముందుండాలన్నా, మనం అన్ని సాధించాలన్నా Idf ఏర్పాటు తప్పదు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.